రేటపట్ల ఆట ఇది గొప్పగా చెప్పుకోవడం మన బాధ్యత. ఏందంటే ఇది మన సంస్కృతి అన్నట్టు తాతల నాటి నుంచి ఆడుతున్న ఆటని మనము ప్రపంచానికి పరిచయం చేయాలి. ఒకసారి ఈ ఆటను చూడండి.
ఇక చూసిండ్రా వాయప్ప రెట్ట పట్టుకున్నాడు కొట్టబట్టే నీ అమ్మ ఏంది అనుకున్నారు. ఇక చూసిర్రా, ఇది తెలంగాణ కర్ణాటక చాలా ఫేమస్ ఆట నాప. ఏమిటిదంటే 5 మందిని కొడితే ఈ ఆటల ప్రత్యేకత. ఇగో ఈ ఒకప్పుడు వెనకట్ల 5 తులాల కడియం ఇచ్చేటోళ్ళు వెండిది. ఇప్పుడేమో 2 మాసాల బంగారు ఇస్తున్నారు. ఏందనుకున్నారు, ముగ్గురిని కొట్టిన వాళ్ళకేమో ఒక టెంకాయ ఇంకా వెండి ఉంగరం ఇచ్చేటోళ్ళు. ఇప్పుడేమో కడియం ఇస్తుండ్రా అని వింటున్నా. కాకపోతే చరిత్ర ఎట్లున్నది అంటే ఒక వందల ఏండ్ల నాటి చరిత్ర ఉన్న ఈ ఆట ప్రత్యేకత ఏమిటిదంటే ఒక రెట్ట ఒకరు గట్టిగా పట్టుకున్నారంటే ఆ రెట్టని ఇడిపించుకోవాలి. అంటే బలంతో టెక్నిక్ తోటి విడిపించుకోవాలి అన్నట్టు. ఈ ఆట ఆడడానికి ఆటగాళ్ళు ఏమేమి సాధన చేస్తారంటే ఒక 100 కేజీలు, 150 కేజీలు, 200 కేజీల రాళ్ళు లేపుతారు. ఇంకా కత్తరించి గుర్రపు శనగలు తింటారు పొద్దున్నే లేచి. ఇక లేదంటే సాధన చేస్తారు, చేనులలో కరిగెట్ల పనులు చేస్తారు. బాగా మీరు సాధన ఏంటంటే జిమ్లలో ఎట్లా చేస్తారో అట్లా కూడా చేస్తారు. అగో అతను రెట్ట పట్టిండు చూడు, బిగ్గిత ఇట్లా పట్టి పూత చూడు అన్ని ఎట్లా కొండడు ఇట్లా అగో పట్టి మీనికి లేపి ఇక చూసుకోర్రి. ఇక ఏ గుంజులు గుంజనీకి వాయ మళ్ళీ అవతలకి పోయిరు చూడు, పోయిందా లేదాపా ఓప్పా జర చెప్పుర్రే. ఇక చూడుర్రి ఆట అంటే గిట్లా ఉంటుంది. ఈ ఆటకు నిజంగా అండి ఒక్కసారి మీరు మహబూబ్ నగర్, నారాయణపేట డిస్టిక్లల్లా, ఇంకా వికారాబాద్ డిస్టిక్లో కూడా, ఇంకా మన కర్ణాటకలో చూసుకుంటే యాదగిరి, గుల్బర్గా, ఇంకా సేడెం కానీ, ఇంకా గుర్మిట్కల్ కానీ ఈ ఏరియాలలో చాలా ఆడతారండి. ఇంకా లోపలికి ఆడిండొచ్చు కానీ నాకు అంతగానం ఎక్కువ తెలియదు. కానీ ఈ ఏరియాలలో చాలా ఆడతారు. మా ఊర్లో కూడా రెటపట్ల నరసింహులు అని జబర్దస్త్ ఆటగాడు. ఇప్పుడు ఆయన ఏజ్ జర తక్కువైందని అంతంతనే ఆడుతున్నాడు. ఒకప్పుడు రోకళ్ళకి కడెల్ని. ఇక చూడుర్రి వాయమ్మ, ఇగో మళ్ళీ ఇల్లు పట్టిరు చూడప్పా. అవి గింత తొందర ఆడతారు ఏందప్ప అని అనుకుంటారు కదా. ఊర్లలో చిన్న పిల్లలు కూడా ఇట్లా రెట్టలు పట్టుకొని సాయంత్రం పూట ట్రైనింగ్ చేస్తారు. ఇక చూడుర్రి, ఇగో తాళ్ళు కట్టిండ్రు మన కిక్ బాక్సింగ్ లాగానే. వాయప్ప ఏం గేమ్ అనుకున్నారు. ఈ ఆటని ప్రతి ఒక్కరు గుర్తించాలి. ఈ ఆట గురించి మీకు తెలియదే, జబర్దస్త్ ఆడతారు. అగో చూడు, ఇట్లా చేయి లేపి ఇట్లా పట్టుకునే చూడే, ఇట్లా వేసి ఇట్లా ఎత్తి ఇట్లా గుంచే కూడా. అరే నీ అమ్మ పైన లేదా ఓప్ప జర చూడు రే, చూసి చెప్పురే ఓ.